హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ చేయబోయే రెసిపీ broccoli fry. చాలా మంచిదండి ఆరోగ్యానికి. Welcome to Ammamma gari kuttumbam. ఈ broccoli fry అనేది ఎలా చేయాలో చూద్దామా? ఈ బ్రోకోలీని మనం వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మనం రెడీ చేసుకోవాలండి. ఈ బ్రోకోలీ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ బ్రోకోలీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో సి విటమిన్ ఉంది, మంచి ఫైబర్ అనేది ఉంటుంది. ఈ బ్రోకోలీ తినడం వల్ల ఈ క్యాన్సర్ కణాలు అనేవి ఉంటాయి కదండి, అవి చాలా మట్టుకు చాలా నివారిస్తుంది అన్నమాట ఈ బ్రోకోలీ అనేది. అలాగే ఈ బ్రోకోలీ చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళకి బాగా అలవాటు అవుతుందండి. ఇలా మనం కట్ చేసుకున్నాం కదండి, ఇందులోని కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసి కొంచెం పసుపు ఉప్పు అనేది వేసి పక్కన పెట్టుకోవాలి. అలా కొంచెం వేడి నీళ్ళకి ఏంటంటే కొంచెం మెత్తబడుతుంది. ఆ నీళ్ళు మళ్ళీ మనం వేరే ప్లేట్లోని, అంటే కన్నాల గిన్నె ఉంటుంది కదండి, అందులో మనం వడకపెట్టుకోవాలి. ఇలాగ ఈ విధంగా మనం నీళ్ళన్నీ వడకట్టుకోవాలన్నమాట. ఇలా నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇదంతా డ్రై అయిపోతుంది అనమాట. మంచి ఇమ్యూనిటీ ఇస్తుందండి బ్రోకోలీ అనేది. అలాగే స్టవ్ అనేది వెలిగించుకొని ప్యాన్ అనేది పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, అలాగే కొద్దిగా మినపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, ఈ మూడు వేసి బాగా వేపుకున్న తర్వాత అది కొంచెం లైట్గా వేగింది అన్నప్పుడు కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసి కొంచెం అది కూడా చిటపటలాడినప్పుడు వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకొని వేసుకుంటే వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. కాబట్టి వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలా వెల్లుల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఒక 2-3 ఉల్లిపాయలు సన్నగా స్లైసుల్లాగా కట్ చేసుకొని ఉల్లిపాయలు అనేవి మనం వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు కొంచెం బాగా అంటే కొంచెం మగ్గినట్టుగా వేగాలండి. కొంచెం అలా వేగడానికి ఏంటంటే ఇప్పుడే కొంచెం ఒక అర స్పూన్ పసుపు, ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి మనకి బేగా వేగిపోతాయి. కాబట్టి ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు బాగా వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాయి కదండి ఉల్లిపాయలు.
ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని రెడీ చేసుకున్న బ్రోకలీ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, ఈ బ్రోకోలీ ముక్కలు అన్నీ బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇది బేగా ఫాస్ట్గా మగ్గిపోతాయండి ఈ బ్రోకోలీ అనేది. కొంచెం ఆల్రెడీ ఉప్పు అది వేసుకున్నాం కాబట్టి మూత పెట్టుకుంటే ఫాస్ట్గానే మగ్గిపోతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం అనేది వేసుకొని అందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి అనేది కూడా వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా కారం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ బ్రోకోలీని సలాడ్స్ లాగా చేసుకొని కూడా తినచ్చండి. లేదు రోజు కొంచెం బాయిల్ చేసుకొనన్నా మనం ఏ కర్రీలో అన్నా, అంటే ఆకుకూరలు అవి వండుకుంటాం కదా, అందులో యాడ్ చేసుకొని తినచ్చు, బాగుంటుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత మూత పెట్టి దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ కొంచెం అటు ఇటు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా కరివేపాకు లేదా కొత్తిమీర అనేది మనం యాడ్ చేసుకుంటే అంతేనండి. బ్రోకోలీ ఫ్రై అనేది మనకి అంతే సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇది బేగా కుక్ అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువగా ఫ్రై కూడా చేయక్కర్లేదు, జస్ట్ అది మగ్గితే సరిపోతుంది అనమాట. ఇలా కరివేపాకు అనేది వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా చేసుకునే బ్రోకోలీ ఫ్రై హెల్త్కి చాలా మంచిదండి. రోజుకి ఒక చిన్న కప్పు బ్రోకోలీ తిన్నా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో కలుస్తాను. ఉంటానండి, బాయ్.